Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ వన్ టౌన్ కాళేశ్వరం మార్కెట్కి, అదేవిధంగా కనకదుర్గ గుడికి చాలా దగ్గరగా ఉండే వన్ టౌన్ ప్రైమ్ లొకేషన్లో మనకి బ్రాహ్మణ్ స్ట్రీట్లో రెండు వందల డెబ్బై రెండు గజాల commercial G plus one building అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో రెంటల్ ప్రాపర్టీ అనమాట. మార్కెట్ వాల్యూ కంటే కూడా చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్కే సేల్కి వచ్చిందండి. సో ఈ బిల్డింగ్ ముందు రోడ్డు కూడా మనకి ఫార్టీ ఫీట్ రోడ్డు అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. సో ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే మనకి ఆక్షన్లో చాలా తక్కువ ప్రైస్కే సేల్కి అనేది వచ్చిందనమాట. సో మా వన్ టౌన్ బ్రాహ్మణ్ స్ట్రీట్లో అనేది ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో మనకి రోడ్డు సైడ్ వెడల్పు వచ్చేసరికి యాభై అడుగులు అండి, లోతు వచ్చేసరికి యాభై అడుగులు అనమాట. మొత్తంగా ఇది రెండు వందల డెబ్బై రెండు గజాల్లో జీ ప్లస్ వన్ బిల్డింగ్ అనమాట అండి. సౌత్ వెస్ట్ రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిల్డింగ్ అనమాట. రెంట్స్కి ఇచ్చుకుంటే మంచి రెంట్స్ అనేవి వస్తాయండి. సో మనకి ఇది బ్యాంక్ ఆప్షన్లో అయితే సేల్కి వచ్చిందనమాట. నాలుగు కోట్ల నలభై ఆరు లక్షల ముప్పై వేల నాలుగు వందల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. అది నాలుగు కోట్ల యాభై లక్షలు అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట అండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి. సో ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. బిల్డింగ్ స్ట్రక్చర్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఎటువంటి వర్క్స్ కూడా లేవన్నమాట. సో ఎవరైతే వన్ టౌన్ ఏరియాలో మనకి కమర్షియల్ బిల్డింగ్ కావాలని చూస్తున్న వారికి ఇది మంచి అవకాశం అనమాట అండి. సో దీనికి బ్యాంక్ లోన్ అనేది రాదన్నమాట అండి. మొత్తంగా మనకి అమౌంట్ అనేది కట్టుకొని రిజిస్ట్రేషన్ తర్వాత బ్యాంక్ లోన్ అయితే తీసుకోవచ్చు అనమాట. ప్రస్తుతానికి అయితే బ్యాంక్ లోన్ అయితే రాదనమాట అండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో మనకి ముందుగా టెన్ పర్సెంట్ ఈఎండి అనేది కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాల్సి వస్తుందండి. సో మన ఆక్షన్లో హైయెస్ట్ బిడ్డర్ అయితే రెండో రోజు మనకి పదిహేను పర్సెంట్ అమౌంట్ అనేది కట్టాలండి. మొత్తంగా మన దగ్గర ముందు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అమౌంట్ అనేది ఉండాలన్నమాట. ఈ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అమౌంట్ కట్టిన తర్వాత ఒక పదిహేను రోజులు టైం అనేది ఇస్తారండి. సో మొత్తం అమౌంట్ అనేది కట్టి మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి వస్తుంది. సో మరిన్ని ఆక్షన్ ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఆక్షన్ డీటెయిల్స్ కోసం మా కాంటాక్ట్ నెంబర్కు సంప్రదించండి తప్పకుండా. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తున్నామండి. వాటి లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తానన్నమాట. ఓకే అండి, thank you.